ఈశాన్య ప్రాంతాల్లో, భారతదేశంలో ఈశాన్య ప్రాంతాల్ని కలపమని నెహ్రూ గారు అడిగితే అక్కడ వాళ్ళు చెప్పారు, మీ దేశంలో ఉన్న అత్యాచారాలు అంటే ప్లెయిన్ ఏరియాస్, మైదాన ప్రాంతాలు మాకు లేదు ఆ కల్చర్, దొంగతనాలు అత్యాచారాలు, ఇక మీతో కలిపితే ఆ చెత్త ఆ చె- ఆ చె- ఆ చెత్త అంతా మాకు కూడా వస్తుందని మాట్లాడారు.
ఓకే. ఓకే.
దాని మీద నెహ్రూ గారు ఒక కమిటీ వేశారు. నిజంగా అత్యాచ అత్యాచారాలే జరగని ఒక భూభాగం ఉందా ఇక్కడ అనే కమిటీ వెళ్తే వాళ్ళ కమిటీ రిపోర్ట్ తెచ్చారు, అత్యాచారాలు అసలు జరగని ప్రాంతం అని.
ఓకే.
అంటే మన మైదాన ప్రాంతాలు పురాణ కాలం నుంచి మనం అత్యాచారాలు పురాణాల నిండా ఉన్నాయి, బయట ఉన్నాయి, మనం అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. ఇవాళ కొత్త కాదు, పెరుగుతున్నాయి, పెరిగినాయి. కాబట్టి మన దేశంలోనే అనేక ప్రాంతాల్లో నగ్నంగా కనపడినా అర్ధనగ్నంగా కనపడినా రేపులు జరగట్లా, వేధింపులు లేవు. అంటే మనకన్నా ఆదివాసులు చాలా గొప్పవాళ్ళు, అది అందులో వాస్తవం ఉంది. కానీ వాళ్ళ కల్చర్ ఉంది, కల్చర్ లేనిది మనకి.
రైట్.
వాళ్ళకి కల్చర్ ఉంది. ఒక మహిళని ఆమె అంగీకారం లేకుండా ముట్టుకోవద్దు అనే కల్చర్ ఆదివాసీలకు ఉంది. ఏం తెలవని వాళ్ళు, వాళ్ళని మేము అభివృద్ధి చేస్తాం, వాళ్ళని ఎలగొట్టి వాళ్ళ కాళ్ళ కింద ఉన్న ఖనిజాలని తవ్వుకుంటాం అని బయలుదేరిన వీళ్ళందరూ ఆలోచించాలి. అభివృద్ధి వాళ్ళ కోసం జరగట్లా. కాబట్టి అక్కడ సంస్కారం ఉంది, కల్చర్ ఉంది, జ్ఞానం ఉంది.
రైట్.
వాళ్ళు చూడండి ఎంత గొప్ప సమాజం అది. ఆమె అంగీకారం లేకుండా నేను ఆమె నేను చెడాయించను అంటే ఏ రకంగా ఫ్లర్ట్ కూడా చేయడండి వాడు.
రైట్.
కాబట్టి ఆ సమాజం మనకి లేదు. కాబట్టి ఇవాళ మనం ఆ మగవాళ్ళ వైపు నుంచి ఆలోచిస్తున్నాం, ఆ ఆమె అట్లా ఉంటే వీడు టెంప్ట్ అయిపోతాడు అని. అంటే ప్రపంచంలో ఈ బట్టలు వేసుకునే ఏ దేశంలో లేనిది, అట్లాగే ఈ బట్టలు వేసుకోకపోయినా బ్లౌజ్ లెస్ గా ఉన్న లేదా నేకెడ్గా ఉన్న ఏ ప్రాంతంలో లేని సమస్య మనకే వచ్చిందంటే ప్రాబ్లం మన మైండ్ సెట్, వాళ్ళు వేసుకున్న బట్టల. క్లియర్ కదా ఇక్కడ క్లియర్ కదా మీకు?
మైండ్ సెట్.
ఇక శివాజీ లాంటి అజ్ఞానులకి మూర్ఖులకి తెలియాల్సింది ఏంటంటే, హీరోయిన్ల బట్టలకి చాయిస్ హీరోయిన్లు అనుకుంటున్నాడు ఆ మూర్ఖుడు. ఏం చెప్తాం, హీరోయిన్లు హీరోయిన్లు వేసుకునే బట్టలకి చాయిస్ నిర్మాతది అవుతుంది, ముఖ్యంగా దర్శకులది అవుతుంది.
ఫిలిం ఇండస్ట్రీలో ఉండి కూడా
దర్శకులు నిర్మాతలు వాళ్ళు ఎట్లా అయితే సినిమా తీయాలనుకుంటారో, వాళ్ళ వాళ్ళు ఎలా పోర్ట్రియల్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళు ఎట్లా ఆ చిత్రీకరించాలనుకుంటున్నారో దానిని బట్టి కాస్ట్యూమ్ డిజైనింగ్ ఉంటాయి. సో కాస్ట్యూమ్ డిజైనర్స్ వాళ్ళు సొంతంగా సెలెక్ట్ చేస్తారా? ఆ పాత్ర ఆ దర్శకుడు నిర్మాత ఆ పాత్ర గురించి చెప్తే కాస్ట్యూమ్ డిజైనర్స్ సెలెక్ట్ చేస్తారు. ఈ వాస్తవం తెలియని వాడా నేను అడుగుతున్నా శివాజీ అంటే ఈ వాస్తవం ఆ ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాడికి తెలియదని నేనైతే అనుకోవట్లే.
శివాజీ.
అంటే హీరోయిన్లకు అక్కడ చాయిస్ లేదు, right to select of her their clothing అనేది వాళ్ళకి లేదు అక్కడ. వాళ్ళు చీర చీర కట్టుకోమంటే ఇప్పుడు మనం చూసాం సమంత, మందిక మంద రష్మిక మందన్న, కాజోలు, ఈ నిధి అగర్వాల్ ఎవరైనా కానీ వాళ్ళకి లంగావోణిల పాత్రకి, వాళ్ళ పాత్రలకి లంగావోణిలా డ్రెస్సులు ఏంటి, పంజాబీ డ్రెస్లా, షల్వార్ కుర్తాలా, లేకపోతే మోడ్రన్ డ్రెస్లా, ప్యాంటు చొక్కాలా, మిడ్డీలా, ఇంకేమన్నా పైన ఒకటి కింద ఒకటి గుడ్డ పిలకలా, ఇవన్నీ డిసైడ్ చేసేది హీరోయిన్లు అయితే కాదు ఎందుకంటే ఎక్కడ మనకి ఆ మీరు నా పాత్రకి చీర ఇచ్చారు, నా పాత్రకి మీరు లంగావోణి ఇచ్చారు, నేను ఈ పాత్ర చెయ్యను, నేను నేను నా గ్లామర్ చూపించుకోవడానికి అవకాశం లేదు అని రిజెక్ట్ చేసిన సంఘటనలు ఏమన్నా ఉంటే చెప్పమనండి.
రష్మిక మందన్న. కాదు. చెయ్యను,
ఎంటైర్ డెబ్బై ఐదేళ్ల ఎనభై ఏళ్ల తెలుగు సినిమా ఇండస్ట్రీలో అటువంటి చరిత్ర ఎక్కడైనా ఉందా? లేదు. లేనప్పుడు మనం ఎందుకు ఆయన ఇట్లా ఎంచి అక్కడ అక్కడ అసలు అనసూయకి సంబంధం లేదు. శివాజీ హీరోయిన్లు మీరు గుడ్డలు వేసుకోకండి, దీనివల్ల ప్రాబ్లం వస్తుందని ఆయన ఏం చెప్పాడు? అసలు మీరు ఆ బట్టలు వేసుకుని వస్తే మేము ముందర పైన మేము మనసులో ఇట్లా తిట్టుకుంటాం, మీరు పలానా మీ శరీర భాగాల్ని మీరు చూపిస్తున్నారు అని ఆయన ఒక పదం వాడాడు.
అవును,
ఇదంతా వల్గారిటీ, ఆడవాళ్ళ పట్ల చాలా చులకన భావం. ఎందుకంటే భారతదేశంలో జరిగే లైంగిక వేధింపులు, రేపులకి పోర్న్ కల్చర్ కారణంగా ఉంది, మన బుర్రల్లో ఉండే చెత్త కల్చర్ కారణంగా ఉంది, ఆడవాళ్ళని సెక్స్ ఆబ్జెక్ట్స్ గా చూసే ఒక కల్చర్ కారణం తప్ప ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఆ బట్టలు వేసుకున్నా ఎందుకు జరగట్లేదంటే వాళ్ళు సెక్స్ ఆబ్జెక్ట్స్ గా పోర్ట్రే చేసిన చోట కూడా ఒక హక్కు ఉంది. ఇప్పుడు మీరు ఇండస్ట్రియల్ వెజైన్ అని ఒక బుక్ వచ్చింది అమెరికా కల్చర్లో, అంటే ఆడవాళ్ళని పెట్టుబడిదారీ సమాజం ఇండస్ట్రియల్ వజైనా అని పెట్టారు.
మేడం, రైట్,
అంటే చాలా గొప్ప ఒక ప్రొఫెసర్ రాసింది.
ఓకే.
కాబట్టి అసలు ఏమీ చదవని ఈ మూర్ఖులు, అజ్ఞానులు, వీళ్ళకి ప్రపంచ మన మీడియా అంతే ఉంది, మన సినిమా వాళ్ళు అంతే ఉన్నారు. కాబట్టి పెట్టుబడిదారీ సమాజం స్త్రీల శరీర భాగాల్ని అమ్మడానికి అమ్మకపు వస్తువులుగా మార్చినటువంటి కల్చర్లో భాగంగా ఈ బట్టలు వచ్చాయి. ఉదాహరణకి మొన్న మిస్ వరల్డ్ జరిగింది మన దగ్గర.
అవును మేడం.
మేము చెప్పాం, అయ్యా తమ మార్కెట్లు పెంచుకోవడానికి పెట్టుబడిదారులు తమ కాస్మెటిక్స్, తమ గార్మెంట్స్, తమ ఫ్యాషన్, ఒక ఫ్యాషన్ ఇండస్ట్రీ నిర్వహించేది మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ అయినా, మిస్ వరల్డ్ అయినా, బ్యూటీ పేజెంట్స్ అయినా, అందాల పోటీలైనా.
ఓకే.
కాబట్టి పెట్టుబడిదారులు తమ వస్తువులు అమ్ముకోవడానికి చాలా తక్కువ బట్టలు, కురచ బట్టలు అలవాటు చేయడానికి నిర్వహిస్తారు. దాని చరిత్ర అంతా చదవమనండి, ఒకసారి తీసి చదువుకోమనండి. ఆ మిస్ వరల్డ్లు, మిస్ యూనివర్స్లు పుట్టినప్పటి నుంచి దాన్ని దాని బేస్ ఏంటి అని చూస్తే ఆ బికినీలు, లేకపోతే రకరకాల ఫ్యాషన్ బట్టలు ప్రపంచమంతా అమ్ముకోవడానికి నిర్వహించినవే షోలన్నీ అందుకే ఇట్లా గుడ్డ పిలకలన్నీ వేస్తారు, లేకపోతే ఒక జాంగా వేసి ఒక బాడీ వేసి ఆ పైన ఒక గుడ్డ పిలక కింద గుడ్డ పిలక వేసి నడుపుతారు.
ఈ షోలన్నీ బాగున్నాయి కదా మనం కూడా కొందాం.
మన గత సంవత్సరం ముంబైలో జరిగినాయి, twenty twenty four Mumbai R S S headquarter.
అంటే ఎందుకు?
Let me complete.
Right.
R S S headquarter ముంబైలో జరిగినాయి.
ఓకే.
అక్కడ భారతదేశాన్ని నడిపిస్తున్న ఒక భావజాలం ఉన్న ఆర్ఎస్ఎస్ ఉంది మహారాష్ట్రలో, కానీ ముంబైలో ఈ పోటీలు జరిగినాయి.
అవును.
ఒక్క ఆర్ఎస్ఎస్, ఒక విహెచ్పి, ఒక బజరంగ్ దళ్, ఒక్క శివసేన ఎవ్వరు కూడా ఖండించకపోగా సక్సెస్ఫుల్ గా జరిపారు. ఇక్కడన్నా మేము మేము ప్రొటెస్ట్ చేసాం, అక్కడ ఆ ప్రొటెస్ట్ కూడా లేదు ముంబైలో గత సంవత్సరం.
ఓకే.
మళ్ళా మాకు తెలిసింది కేంద్ర ప్రభుత్వం మోడీ షాలు ఈసారి నెక్స్ట్ మిస్ వరల్డ్ కూడా మన దేశంలో జరపాలి. కాబట్టి పెట్టుబడిదారులకి జీ హుజూర్ జో హుకుం అనేటువంటి పాలకులు మహారాష్ట్రలో పోయిన సంవత్సరం ముంబైలో జరిపి ఈ పెట్టుబడిదారి వస్తువులని ఈ దేశంలో అంటగట్టడంలో భాగంగా జరిగే పోటీలని కనీసం నిరసన కూడా లేదు. ఒక ఆర్ఎస్ఎస్ బీజేపీ హెడ్ క్వార్టర్ అయినటువంటి మహారాష్ట్రలో జరిగినాయి. మళ్ళీ అదే మళ్ళీ అక్కడే జరిపితే బాగుండదని రేవంత్ని పిలిచి ఏడిబి లోన్ అడుగుతున్నావు, నువ్వు అది అడుగుతున్నావు, ముందు మిస్ వరల్డ్ జరుపు అని ఆదేశాలు ఇచ్చారని మాకు తెలిసింది.
ఓకే.
సరే, ఎవరు ఆదేశాలు పక్కన పెడితే ఆధారాలు లేవనుకుని మనం పక్కన పెడితే రేవంత్ జరపడం అయితే నిజం.
అంటే రేవంత్
పెట్టుబడులు వస్తాయి, అది వస్తుంది, ఇది వస్తుంది అంటే
అంటే రేవంత్ పెట్టడం వెనకాల మోడీ ఉందంటారు
అని ఉన్నారు అనేది ఒక వార్త. అందులో కాంగ్రెస్ వాళ్ళు ఎవరో చెప్పారు. సరే, అది పక్కన పెట్టినా మన రాష్ట్రంలో జరిగింది అనేది వాస్తవం, కేంద్ర ప్రభుత్వం సహకరించింది అనేది వాస్తవం.
రైట్. వాస్తవం.
కేంద్ర ప్రభుత్వం వీసాలు ఇవ్వాలి కదా, రేవంత్ రెడ్డి ఇస్తాడా? ఈ ఇప్పుడు నూట ఎనభై దేశాలు అన్నారు, నూట ముప్పై దేశాలు వచ్చినాయి. నూట ముప్పై దేశాల ఆ రాణులో భామలో వాళ్ళు రావడానికి ఈ దేశంలో అడుగు పెట్టడానికి అయితే జాతీయ పాలసీ కదా, అంటే అక్కడ ఏం అడ్డం రాలేదు కదా, ఎవరు అబ్జెక్ట్ చేయలేదు కదా.
అవును.
అసలు మాకు ఈ చెత్త, మాది హిందూ సంస్కృతి, మాది భారతీయ సంస్కృతి, మాకు అవసరం లేదు, ఈ దేశాల ఈ అందగత్తెలు వచ్చి ఇక్కడ పరేడ్లు చేయాల్సిన అవసరం లేదు అని ముంబైలో జరిగినప్పుడు స్టాండ్ తీసుకోలేదు, హైదరాబాద్ లో జరిగినప్పుడు కూడా స్టాండ్ తీసుకోలేదు. కాబట్టి వాళ్ళు కూడా సహకరిస్తున్నారు అనేది మనకు అక్కడ అర్థమవుతుంది.
రైట్.
లేకపోతే వాళ్ళు ఆపొచ్చు వీసాలు, జరపడానికి వీలేదు, ఈ చెత్త సంస్కృతి మాకెందుకు అని ఆపొచ్చు. కానీ ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం పెట్టుబడులు వస్తాయి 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 అని హంగామాగా ప్రకటించిన రోజు మేము కూడా ప్రకటించాం. మా మహిళా సంఘాలు, మా యువజన విద్యార్థి సంఘాలు జరపడానికి వీల్లేదు, తెలంగాణ కల్చరు, తెలంగాణ హెరిటేజ్, తెలంగాణ మనకు అవసరం లేదు, ఇది విదేశీ వ్యాపార సంస్కృతిలో భాగం ఈ పోటీలు. స్త్రీలని స్త్రీలని శరీర భాగాలని మా అమ్మకపు వస్తువులుగా చూపించే ఈ కల్చర్ మనకు అక్కర్లేదు. ఇది మార్కెట్ లాభాల కోసం వాళ్ళకి ఎక్కడైతే మార్కెట్ విస్తరణ అక్కడ అవసరమో అక్కడ పెడుతున్నారు ఈ పోటీల్ని అని చరిత్ర అంతా రాశాను నేను, పెద్ద ఆర్టికల్ రాశాను, అది ఇంగ్లీష్లో కూడా పబ్లిష్ అయింది. కాబట్టి ఈ పోటీలు అవసరం లేదు అని మేము ప్రొటెస్ట్ చేసాం. నేను చాలా సర్క్యులేట్ అయింది చూసారు కదా, మేము వెళ్ళి అక్కడ పెద్ద గొడవ అయింది, నన్ను అరెస్ట్ చేశారు, దెబ్బలు తగిలినాయి, కాలు ఎరిగింది, ఇవన్నీ జరిగింది.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.